రాడిసన్ హోటల్ డ్రగ్స్ వ్యవహారం కొత్త మలుపులు తిరుగుతోంది. తాజాగా దర్శకుడు క్రిష్ పేరు వినపడుతోంది. ఎఫ్ఐఆర్లో ఎనిమిదవ నిందితుడిగా క్రిష్ని చేర్చారు. అయితే తాను కేవలం ఒక అరగంట పాటు మాత్రమే హోటల్లో స్పెండ్ చేశాను, తన స్నేహితులు కలవడానికి వెళ్ళారని చెప్పి కూడా దర్శకుడు క్రిష్ చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం? ఎవరైతే డ్రగ్స్ పెడ్లర్ ఉంటారో అతనికి హోటల్ యజమాని వివేక్కి క్రిష్తో ఉన్న సంబంధం ఏంటనేది కూడా పోలీసులు విచారణ వేగవంతం చేశారు. అయితే హోటల్లో ఉన్నప్పుడు అక్కడ స్పాట్లో ఎవరు దొరకనప్పటికీ కూడా ఆ తర్వాత అక్కడ వాళ్ళు ఒక పేపర్లో చుట్టి కొకైన్ సేవించినట్టుగా అక్కడ ఉన్న ఆధారాలు సేకరించి ఆ తర్వాత ఎవరైతే హోటల్ యజమానితో పాటు అబ్బాస్ను కూడా యూరిన్ టెస్ట్ చేశారో అందులో వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నట్టుగా కూడా ఎప్పుడైతే ఒక క్లారిటీ వచ్చిందో ఆ తర్వాత విచారణ వేగవంతం చేశారు గచ్చిబౌలి పోలీసులు. ఆ తర్వాత అందులో ఇప్పటివరకు కూడా పది మంది నిందితులను చేర్చినట్టుగా తెలిసింది. అందులో ఎనిమిదవ నిందితుడిగా దర్శకుడు క్రిష్ పేరు అయితే మనకి ఎఫ్ఐఆర్లో కనిపిస్తుంది. క్రిష్ మాత్రం దీనికి తనకి ఏమాత్రం కూడా సంబంధం లేదు, కేవలం తన స్నేహితుని కలవడానికి వెళ్ళాను తప్ప తన డ్రగ్స్ తీసుకోవాలని చెప్పి కూడా క్రిష్ చెప్పినట్టుగా కూడా సమాచారం అందుతుంది. అయితే అది ఎంతవరకు నిజం? ఆ సమయంలో క్రిష్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు? తరచూ మొదటి నుంచి కూడా రాడిసన్ పబ్ హోటల్ యజమాని మొదటి నుంచి కూడా ఈ విధంగా ప్రతిసారి ఇటు విఐపీలకు కానీ ప్రముఖులందరికీ కూడా రాజకీయ నేతల కుమారులకు వీళ్ళందరికీ కూడా పార్టీలు ఇస్తుంటాడు. ఆ సమయంలో ఎందుకని అక్కడికి క్రిష్ వెళ్ళాడు? తెలిసే వెళ్ళాడా? పార్టీకి వెళ్ళిన తర్వాత ఆయన ఏదైనా డ్రగ్స్ తీసుకున్నాడు అనేది కూడా పూర్తి స్థాయి విచారణలో తేలాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే క్రిష్ పేరు అయితే సంచలనంగా వినిపిస్తుంది. ఆ ఎఫ్ఐఆర్లో ఇప్పటివరకు ఉన్న వాళ్ళంతా కూడా వివేక్ కానీ, డ్రగ్స్ సప్లై చేసిన అబ్బాస్ కానీ, డ్రగ్స్ తీసుకున్న మిగతా నిందితులు కానీ వీళ్ళంతా కూడా ఎవరెవరు ఏ సమయంలో అక్కడికి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారా, తీసుకుంటే ఎంతమంది తీసుకున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచి అక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారు, రాడిసన్ హోటల్కి సంబంధించి ఈ వ్యవహారం ఈ తతంగం అంతా కూడా ఎప్పటి నుంచి జరుగుతుందనే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. ఈ విధంగా మొదటి నుంచి డ్రగ్స్కు సంబంధించి కంటిన్యూ డ్రగ్స్కు సంబంధించి హైదరాబాద్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. అయితే తాజాగా ఒక్కొక్కరిగా నిందితులు వెలుగు చూస్తున్న ఘటనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు షణ్ముఖ్ వ్యవహారంలో కూడా ఇంట్లో డ్రగ్స్ దొరికాయి అనే వార్తలు కలకలం రేపాయి. తాజాగా చూస్తే రాడిసన్ హోటల్ వ్యవహారం, గతంలో కూడా రాడిసన్ హోటల్లో ఇదే తతంగం కొనసాగింది. అప్పుడు కూడా అనేక మంది ప్రముఖులు అయితే ఆ హోటల్లో పట్టుబడడం జరిగింది. ఆ తర్వాత అదే హోటల్లో తిరిగి ఆ కేసు బుక్ అయిన తర్వాత తిరిగి మళ్ళీ హోటల్ రన్ చేయడం, అక్కడే ఆ నిర్వాహకుడు ఆ డ్రగ్స్ పార్టీ నిర్వహించడం కూడా అనేక వివాదాలకు కారణమవుతుంది. మొదటి నుంచి కూడా ఇదే తతంగం అనేది కొనసాగుతుంది. వివేక్ విషయంలో మొదటి నుంచి కూడా ప్రముఖుల్ని ఒకచోట చేర్చడం, వారికి డ్రగ్స్ ఇప్పించడం, అదేవిధంగా కొకైన్ అలవాటు చేయడం, ఇలా రాజకీయ నాయకులకు సంబంధించిన కొడుకులే కాదు అదేవిధంగా సినిమాకి సంబంధించిన అనేక ప్రముఖుల పేర్లు వినపడుతున్నాయి. వీళ్ళందరినీ కూడా ప్రస్తుతానికైతే పది మంది నిందితుల్ని ఎఫ్ఐఆర్లో చేర్చినట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఈ పది మంది ఆ తర్వాత గతంలో ఎప్పటి నుంచి కూడా డ్రగ్స్ సేవిస్తున్నారు, వీరికి ఇతరులు ఎవరైతే ఉన్నారో వారితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయని కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కూడా కొంత ఆసక్తిని కలిగిస్తుంది. ఇప్పటివరకు వినిపిస్తున్న పేరులో ప్రముఖంగా అయితే క్రిష్ పేరు కనిపిస్తుంది. ఉన్న వాళ్ళంతా కూడా వివేక్ కానీ, ఆ తర్వాత అబ్బాస్ కానీ, అబ్బాస్ మొదటి నుంచి కూడా డ్రగ్స్ వివేక్ సప్లై చేస్తూ వస్తున్నాడు. అది ఎప్పటి నుంచి జరుగుతుంది? అలా సప్లై చేస్తే కేవలం వివేక్ మాత్రమే సప్లై చేస్తున్నాడా, అబ్బాస్ అక్కడి నుంచి వివేక్తో పాటే కాకుండా సినిమాకి సంబంధించిన ప్రముఖులు ఎవరెవరికి సప్లై చేస్తున్నారు అనేది కోణంలో కూడా విచారిస్తున్నారు తమదైన స్టైల్లో పోలీసులు.